గ్రేటర్ వరంగల్ మహానగర పాలక సంస్థకు సంబంధించిన 2025-26 సంవత్సరానికి 1071.48 కోట్ల అంచనాలతో మేయర్ గుండు సుధారాణి అధ్యక్షతన పాలకవర్గం ఆమోదించింది. బల్దియా అకౌంట్స్ అధికారి బడ్జెట్ అంచనాలను వెల్లడించగా మెజారిటీ సభ్యులు అంగీకారం తెలపడంతో పాలకవర్గం బడ్జెట్ను ఆమోదించింది. కాగా 1071.48 కోట్ల అంచనాలతోటి బడ్జెట్ రూపొందించారు. ఇందులో 337 కోట్ల 38 లక్షల సాధారణ పన్నుల ద్వారా, 728 కోట్ల 10 లక్షల వివిధ గ్రాంట్ల ద్వారా, 609 కోట్లు డిపాజిట్లు అడ్వాన్సుల ద్వారా సమకూరుతుందని అంచనా వేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ, పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి, వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు, హన్మకొండ జిల్లా collector P Praveenya, GWMC commissioner Ashwini Tanaji Wakhede, deputy mayor Rizwana Shamim Masood, కార్పొరేటర్లు, బల్దియా వింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కొండా మాట్లాడుతూ వరంగల్పై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టింది అన్నారు. మున్ముందు ప్రాంతంలోని మామునూరు ప్రాంతంలో ఎయిర్పోర్టు రానున్నది అన్నారు. వరంగల్లో అండర్ డ్రైనేజీ వ్యవస్థ పూర్తి చేస్తామన్నారు. రానున్నటువంటి రోజుల్లో అన్ని రకాలుగా వరంగల్ను అభివృద్ధి చేస్తామని వారు తెలిపారు.
రేవంత్ రెడ్డి గారి సహకారంతో గతంలో ఎన్నడూ లేని విధంగా వరంగల్ చరిత్రలో లిఖించబడే విధంగా వరంగల్ మహానగర బడ్జెట్ 1071 కోట్లతోటి ఈరోజు ఆమోదించబడింది. అందరికి కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ ఆమోదానికి సహకారం అందించినటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీ కొండా సురేఖ గారికి, గౌరవ శాసనసభ్యులు శ్రీ నాగరాజు గారికి, గౌరవ శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి, గౌరవ కార్పొరేటర్స్కి, అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
65 కోట్ల రూపాయలతోటి ఈరోజు పెద్ద ఎత్తున తెలంగాణ బడ్జెట్ ను ప్రవేశపెట్టడం, అన్ని రంగాలకు, అన్ని సామాజిక వర్గాలకు కూడా న్యాయం చేస్తూ అభివృద్ధి, సంక్షేమము అన్ని లక్ష్యంగా వైద్యము, విద్య వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని వాటిని అభివృద్ధి చెందే దిశగా మరి లక్ష్యంగా ఈరోజు ఆ బడ్జెట్ ప్రవేశపెట్టి ఇది పేదల బడ్జెట్ గా మరి నిరూపితమైంది. ముఖ్యంగా దాదాపు అందులో 40% కంటే ఎక్కువగా మహిళల కోసమే కేటాయించబడింది ఆ బడ్జెట్. ఒక మహిళల బడ్జెట్ గా కూడా ఈ బడ్జెట్ ను మేము చెప్పడానికి చాలా గర్వపడతా ఉన్నాము. అదే పద్ధతిలో ఇక్కడ వరంగల్ కార్పొరేషన్ మరి హైదరాబాద్ తర్వాత పెద్ద కార్పొరేషన్, ఈ కార్పొరేషన్ కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టితో చూస్తూ ఇది రెండవ రాజధానిగా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో వారు ఇప్పటికే దాదాపు 5,000 కోట్ల రూపాయలు ప్రకటన చేయడం జరిగింది. అది ముందుకు తీసుకుపోవడానికి ఈ బడ్జెట్ లో కూడా వారు మరి పద్దుల రూపంలో ఈ కార్పొరేషన్ కు కూడా నిధులు కేటాయించడానికి వారు సిద్ధంగా ఉన్నారు. మరి దాని క్రమంలో ఇక్కడ ఈ కార్పొరేషన్ కూడా బడ్జెట్ ప్రవేశపెట్టాలి కాబట్టి 1040 71 కోట్లతోటి ఈరోజు ఇక్కడ బడ్జెట్ను ఆమోదింపజేసుకొని ప్రభుత్వానికి పంపడం జరుగుతూ ఉంది. ఇందులో అన్ని రకాల మరి సమస్యలను కూడా మేము క్రోడీకరించి ముఖ్యంగా జీతాలు కూడా ప్రతి నెల రావాలి అనేటువంటిది కూడా మేము ఇందులో ప్రత్యేకంగా నొక్కి వక్కాణించడం జరిగింది. మేము ఫైనాన్స్ మినిస్టర్ గారితో కూడా పదే పదే, రెవెన్యూ మినిస్టర్ గారితో కూడా పదే పదే మా వరంగల్ అనేది ఒక ప్రత్యేకమైన నగరము, దీనికి చాలా చరిత్ర ఉంది, ఈ చరిత్ర ముందుకు తీసుకుపోవాలి, మరి ఈ చరిత్రను మనము చరిత్ర పుటల్లో లిఖించే విధంగా మళ్ళీ అభివృద్ధి చేయాలి అని చెప్పి కోరడం జరిగింది. ముఖ్యమంత్రి గారు స్వతహాగా వారే ఈ యొక్క అభివృద్ధి మీద దృష్టి ఉంది కాబట్టి వారు కోరిన నిధులు ఇచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎయిర్పోర్ట్ విషయంలో కూడా వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈరోజు జిఎంఆర్ నుంచి ఎన్ఓసి తీసుకొని ఎయిర్పోర్ట్ కు కూడా క్లియరెన్స్ వారు ఇప్పియడం జరిగింది. ఇంకో కొద్ది రోజుల్లోనే ఎయిర్పోర్ట్ యొక్క నోటిఫికేషన్ కూడా మేము వేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా విన్నవించుకుంటూ, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఇన్నర్ రింగ్ రోడ్ కానీ, ఔటర్ రింగ్ రోడ్ కానీ, టెక్స్టైల్ పార్క్ కానీ, మరి అదేవిధంగా ఒకవేళ ఈరోజు ఎయిర్పోర్ట్ అనేది వచ్చినప్పుడు దేశ విదేశాల నుంచి కూడా పెట్టుబడులు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇది ఒక అన్ని రకాల హబ్గా మారుతుంది. ఇటు హైదరాబాద్ సైడ్ కానీ, ఖమ్మం సైడ్ కానీ, కరీంనగర్ సైడ్ కానీ పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చినప్పుడు మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా రెవెన్యూ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. దాని ద్వారా నగరం ఇంకా అభివృద్ధి చెంది ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. హైదరాబాద్ ఆల్రెడీ షేప్ అవుట్ అయిపోయింది, దాన్ని ఏం చేయడానికి లేదు. కాబట్టి వరంగల్ ఈరోజు మన చేతుల్లో ఉంది. మనం